చూడండి అసలు వాటర్ ఫాల్ ఎంత అద్భుతంగా ఉంది, బ్యూటిఫుల్ వ్యూ అసలు ఇక్కడ. మామూలుగా అయితే కనీసం ఒక్కసారైనా ఈ మాన్సూన్లో మహారాష్ట్ర కంపల్సరీ రావాలి. చూడండి మొత్తం కంప్లీట్గా చుట్టుపక్కల వాటర్ ఫాల్స్, మౌంటైన్స్, ఇక్కడ చూడండి ఒక పెద్ద వాటర్ ఫాల్. ఇక్కడ చూడండి
Hello, welcome to Naa Shodhana. మీకు తమ్నెల్ చూడగానే అర్థమైంది అనుకుంటున్నా. మనం ట్రెక్కింగ్కి వెళ్తున్నాం, అదే harichandragad. ఇది మహారాష్ట్రలో ఉంది. ఇలాంటి ప్లేస్ చూడాలంటే అదృష్టం ఉండాలన్నమాట. మనం ఈ ప్లేస్కి ఎలా రీచ్ అయ్యామంటే ముంబై నుండి స్టార్ట్ అయ్యా నేను. ముంబైలో స్టార్ట్ అయ్యి కాసారాలో దిగాను. కాసారా నుండి హరిచంద్రగఢ్కి వెళ్ళాలంటే కాసారాలో రాజూరు వెళ్ళే ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, అంటే జీప్స్ అలా ఉంటాయి అన్నమాట. అవి రెంట్ తీసుకోవాలి, లేదంటే షేరింగ్ కూడా ఉంటాయి. ఆ షేరింగ్ కూడా ఎక్కచ్చు, కానీ షేరింగ్లో వెళ్తే చాలా లేట్ అవుద్ది. ఇంకా చెప్పాలంటే రాజూరు చేరుకున్నాక మళ్ళీ రాజూరు నుండి ఇంకో షేరింగ్ జీప్లో మనం హరిచంద్రగఢ్కి వెళ్ళాలన్నమాట. అంటే సెపరేట్ వెహికల్లో ఇక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ రెంట్ తీసుకోవాలి వెళ్ళాలంటే. ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ లేదా ఏదైనా గవర్నమెంట్ వెహికల్స్ అంటే బస్సెస్ అలాంటివి ఏం అవైలబుల్ ఉండేవి. మొత్తానికి ఇక్కడ చేరుకోవడానికి మనకైతే 400 రూపాయలు ఖర్చు అయింది. ఇంకా ఇక్కడ ఉన్న ప్లేసులు చూడాలంటే చాలా ఉన్నాయి. మీదికెళ్తే harichandragad మీదికెళ్తే కేదేశ్వర్ కేవ్ టెంపుల్ ఉంది. అంటే ఇది కలియుగానికి ఏదో ముడిపడి ఉందన్నమాట. మనకు మొత్తం ఎక్కడ చూసినా కానీ వాటర్ ఫాల్సే ఉంటాయి. వాటర్ ఫాల్స్, పచ్చని ప్రకృతి, మౌంటైన్స్ అద్భుతంగా ఉంటాయి అన్నమాట మనకు. ఇంకా అలాగే మనం ఈ ట్రెక్కింగ్ వీడియోతో పాటు ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేశాము. అదే కేదేశ్వర్ మిస్టరీ టెంపుల్ అన్నమాట. అక్కడ మనకు అంటే కలియుగం అంతానికి కారణమయ్యే ఒక స్తంభం ఉంది. ఆ స్తంభం కూలిపోతే ఇక్కడ కలియుగం అంతమైపోతుందని చెప్పుకుంటారు. అంటే మిస్టరీ టెంపుల్ ఉన్నది. ఆ టెంపుల్ కూడా మనం వీడియోలో ముందు ముందు కవర్ చేసినాం. ఇంకొక సెపరేట్ వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా చూడొచ్చు. మనకు ఇంకా మామూలుగా ట్రెక్కింగ్ గురించి మాట్లాడుకుంటే మహారాష్ట్ర అనేది చాలా బెస్ట్ ప్లేస్ అన్నమాట. మన ఇండియాలో మాన్సూన్లో ట్రెక్కింగ్ చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉంటే అది మహారాష్ట్ర అన్నమాట. మహారాష్ట్రలో మనకు harichandragad కానీ ఇంకా ఫోర్ట్స్ కానీ చాలా చాలా రకరకాల ప్లేస్లు ఉన్నాయి. ఇలాంటి ప్లేస్లో ఈ harichandragad ఒకటి అన్నమాట. మనం ఈ ప్లేస్ని ఇప్పుడు క్లియర్గా అంటే ముందు ముందు వీడియోలో చూద్దాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏం మాట్లాడడానికి లేదు. మీరు వ్యూ చూస్తూ మ్యూజిక్ని ఎంజాయ్ చేయండి. మనం harichandragad చేరుకున్నాక మొత్తం వీడియో గురించి క్లియర్గా మాట్లాడుకుందాం.
మొత్తానికి మనం హరిచంద్రగఢ్కి చేరుకున్నాము. ఇది ఇప్పుడు Harichandragad ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మనకు ఒక గ్యాంగ్ ఉంది మంది. అంటే మామూలుగా నేను ట్యాక్సీలో వచ్చినప్పుడు షేరింగ్ చేసుకున్నాం మీ అంతా. వీళ్ళంతా డార్జిలింగ్ వాళ్ళు, ముగ్గురు డార్జిలింగ్ వాళ్ళు, ఒక అబ్బాయి బీహార్ అబ్బాయి. వీళ్ళంతా మంచి దోస్తులు అయిపోయారు. ఇప్పుడు మనం అందరం కలిసి మీదికి ట్రెక్కింగ్ చేద్దాం అన్నమాట. చలో,
ये लो, पहन लो, पहन लो, पहन लो, रेनकोट पहनो। गैसलेट किधर है? आप स्टिक्स लिए थे ना?
हाँ, स्टिक्स एक ही है,
स्टिक्स एक ही है ना? कंप्लीट हो जाएगा ना?
लाइटर भी नहीं है।
स्टिक्स है ना?
हाँ, स्टिक के एक ही है उधर है, उधर। चलो
चलो भाई, हर हर महादेव,
हर हर महादेव।
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 1 అవుతుందన్నమాట. ఎవ్వరం ఏం తినలేదు, ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్లో జర్నీ చేసినాం కదా, వామిటింగ్ అయ్యే ఛాన్స్ ఉందని ఏం తినలేదు. మీదకి ఎక్కేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
వావ్, బ్యూటిఫుల్ ఉన్నది ప్లేస్.
ఇది ఎంట్రన్స్.
आनंद आ गया। वो देखो यार,
ఓ भाई इधर देखो,
वो नहीं आए दोनों कमीने, बहुत पछताएंगे।
मजा आया कि नहीं? మస్తుంది అసలు, ఏముంది వాటర్ ఫాల్. బాయ్, చలో చలో.
ఈరోజు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ కంప్లీట్గా వర్షం పడుతూనే ఉంది. పొద్దున స్టార్ట్ అయింది ముంబైలో. నేను ముంబైలో స్టార్ట్ అయినప్పుడు వర్షం స్టార్ట్ అయింది, ఇంకా వర్షం పడుతూనే ఉంది. అసలు ఈ మాన్సూన్లో అసలు ఇలాంటి ట్రెక్కింగ్స్ అనేది ఎంత అడ్వెంచరింగ్ ఉంటుంది అంటే అద్భుతంగా ఉంటుంది. మనోళ్ళు చూడండి మస్తు ఎంజాయ్ చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం మౌంటైన్స్, వాటర్ ఫాల్స్, ఫాగ్, అంటే మొత్తం పొగమంచు, అద్భుతంగా అనిపిస్తుంది. హెవెన్, కంప్లీట్గా హెవెన్ అన్నమాట. చూడొచ్చు చాలామంది గర్ల్స్ కూడా చాలామంది ట్రెక్కింగ్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వస్తున్నారు, రిటర్న్ వస్తున్నారు. మనోళ్ళు అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారు చూడండి.
मजा आ गया। नाटू भाई,
एक वीडियो ना।
नाटू भाई डांस करो, डांस करो, डांस करो। ये फोन आपका वाटरप्रूफ है क्या? नाचो। बिल्कुल यार, हम सब जा रहे हैं महादेव के मंदिर। वाह, सब खड़े हो ना, सब खड़े हो भाई। नाटू भाई इधर खड़े हो, खड़े हो ना, आप भी खड़े हो ना, आओ ना, सब साथ में रहेंगे।
ফটো লাগতো ভাই, কে আছে? প্লিজ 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 দাঁড়াও। তো ফোনটা বের করে ফটো।
డాక్టర్ ছবি তুলে দাও ওখানে।
మామూలుగా అసలు మీదకి ఎక్కేటప్పుడు ఖచ్చితంగా ఒక చేతిలో కట్ట తీసుకోవాలి, స్టిక్ అనేది ఉండాలి. ఎందుకనంటే మీదికి ఎక్కాక ఒక అర్ధగంట మీదికి ఎక్కాక ఫుల్ మొసస్తుంది అన్నమాట, ఫుల్గా దమ్మస్తుంది. వర్షం అయితే బీభత్సంగా ఎక్కువైపోయింది. అసలు మామూలుగా కింద స్టిక్స్ అమ్ముతారు, కాకపోతే నేను తీసుకోలేదు, ఎందుకని చెప్పి అనుకున్నా. కానీ స్టిక్ ఉంటేనే బెటరు. ఎక్కడం అయితే చాలా కష్టం, మీదకి ఎక్కడం చాలా పెద్ద అడ్వెంచరింగ్ అన్నమాట. 20 నుంచి 30 నిమిషాలు ఎక్కిన తర్వాతనే ఇంత ఆశ వస్తుంది. ఇంకా మీదకి ఎక్కాలి ఇప్పుడు మనం. ఇప్పుడు మీదికి ఎక్కి ఒకసారి ప్లేస్ చూడండి, అంటే దారి చూడండి ఎట్లుందో. మొత్తం వాటర్తోని, అంటే ఆల్మోస్ట్ షూలోకి మొత్తం బట్టలన్నీ తడిచినాయి, షూ తడిచినాయి, అంతా తడిచిపోయినాయి. ఇక్కడ ఒకవేళ ఇక్కడ కాలు జారితే నడ్డిరి కూడా ఖాయం.
trekking చూసుకోండి, బీభత్సంగా కాస్ట్ ఉంది ఇక్కడ. అక్కడ చూడండి, చాలా డేంజర్ ట్రెక్ అన్నమాట ఇది. అంటే మామూలుగా ఇప్పుడు అంతా ఎక్కిందంటే ఒకటి, ఇక్కడ ఎక్కబోయేది ఒకటి. అక్కడ పోయిన తర్వాత చూడండి మీకు మెట్లు ఉన్నాయి. ఒకసారి మనం అటు సైడ్ చూసుకుందాం. వ్యూ అదిరిపోయింది.
కొంచెం ఒక 40 మినిట్స్ నడిచాక మీదికి ఇట్లా మామూలుగా వెల్డింగ్ చేసి స్టెప్స్ వేసిర్రు అన్నమాట. ఇక్కడికి ఎక్కే ఛాన్సే లేదు. ఒకప్పుడు ఇక్కడ తాడ్లు ఉండేవి, తాడ్లతో ఎక్కేది. కానీ ఇప్పుడు సింపుల్ ఎక్కడానికి ఇట్లా స్టెప్స్ వేసారు ఐరన్ రాడ్స్తోని.
क्या भाई, जय शिवराय, जय शिवराय।
స్టెప్స్ ఎక్కిన వెంటనే ఒక అద్భుతం చూడండి, చాలా ఎత్తు నుండి వాటర్ ఫాల్స్ మొత్తం.
మనం అక్కడి నుంచి వచ్చినాం.
అక్కడ చూడండి మొత్తం ట్రెక్కర్స్ వాళ్ళంతా చాలా హైట్ నుండి వాటర్ అనేది ఫ్లో అవుతూనే ఉంది.
ఎట్లా ఎట్లా ఎట్లా.
అసలు ఎంత అద్భుతమైన వ్యూ అంటే చూడండి, అంత మీద నుంచి వాటరు స్పీడ్గా పడుతుంది.
ఓ
చాలా చిన్న వాటర్ ఫాల్, ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ఉంటాయి. మనం ఇక్కడికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అడుగడుగు చూసుకుంటూ వెళ్ళాలి. కొంచెం మిస్ అయినా కానీ కిందకి లోయలోకి కిందకి వెళ్ళిపోయి పడిపోతాం.
మామూలుగా మనం ఇంకా దూరం పోవాలి, మీదికి పోవాలన్నమాట. అంటే దగ్గర దగ్గర మనం ఇంకా కరెక్ట్ ఒక 40 నిమిషాలు నడిచినాం. అయినా కూడా మనం దగ్గర దగ్గర ఇంకా సగమే వచ్చినాం అన్నట్టు. కనీసం ఇంకొక సగం దూరం పోవాలంటే ఇంకొక 40 మినిట్స్ పడుతుంది. మనకి ఇక్కడ చూడొచ్చు మధ్యలో ఒక మంచి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్. ఇక్కడ మనకు ఒక వాటర్ ఫాల్స్ ఉంది, ఒకసారి చూడండి అటు. ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ చూడండి. అసలు ఈ మౌంటైన్స్ మామూలుగా అయితే మనకి ఇండియాలో వాటర్ ఫాల్స్ అంటే ఎక్కువ మహారాష్ట్రలో ఉంటాయి. నేను ఏమో అనుకున్నా కానీ అసలు ఎంత అద్భుతంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. హరిశ్చంద్ర ఘాట్లోనే ఇన్ని వాటర్ ఫాల్స్ ఉంటే మామూలుగా మహారాష్ట్రలో ఇంకా చాలా ఉంది, శివనేరి ఫోర్ట్ అట్లని చాలా ఫోర్ట్లలో ఇంకెన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది ఒక వాటర్ ఫాల్స్.
चलो आगे चलो, उधर चलो, मैं पीछे से वीडियो कर दे रहा हूँ। हर हर शंभो।
ఫుల్ టైం కంప్లీట్లీ మొత్తం ఫాగే. చలో మనం 1 అవర్ ట్రెక్ చేసిన తర్వాత మనం మందిర్ చూసినట్టయితే మందిర్ అక్కడ ఉంది. మామూలుగా అయితే ఫాగ్ ఉంది. ఇప్పుడు 3 అవుతుంది, సాయంత్రం 3 అవుతుంది. ఫాగ్ మొత్తానికైతే మనం కేదేశ్వర టెంపుల్కి వచ్చినాం. అదే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. మామూలుగా కంప్లీట్గా ఫాగ్ ఉంది, అయినా కానీ మ్యాక్సిమం ట్రై చేద్దాం అన్నమాట మనం.
మొత్తానికి వీడియో కూడా కంప్లీట్ చేసుకున్నాము. కేదేశ్వర్ కేవ్ టెంపుల్. వర్షం ఎక్కువైపోయింది, ఫాగ్ కూడా పొగమంచు కూడా ఎక్కువైపోయింది. మనకు వీడియో తీయడం ఇబ్బంది కాబట్టి ఇప్పుడు ఛాయ్ తాగడానికి వచ్చిన. ఇక్కడ ట్రైబల్స్కి సంబంధించిన హోటల్స్ ఉన్నాయి. అసలు ఇలాంటి వ్యూలో ఛాయ్ తాగడం అనేది అద్భుతం అన్నమాట. ఇంకోటి ఏంటంటే Kedeshwar cave temple, mystery temple గురించి మన యూట్యూబ్ ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేసినాం. ఆ వీడియో కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం అసలు మీకు అందరి గురించి చెప్పిన, మామూలుగా వీళ్ళందరూ మన దోస్తులు అని చెప్పిన, ఇక్కడ పరిచయం అయ్యారు వీళ్ళు నలుగురు అని చెప్పిన, కానీ మీకు ఇంకొక ముందు ముందు ఒక అద్భుతమైన ఇక్కడ మనకు ఈ ట్రెక్కింగ్ పాయింట్లో మనకు ఒక గైడ్ ఉన్నాడు. గైడ్ గురించి తెలుసుకుంటే షాక్ అయిపోతారు. వాడు ఎవడేంటి అనేది వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమైపోద్ది. వాడే ఈ చింటూ బాయ్ అన్నమాట. మొత్తానికి మనకి ఈ ట్రెక్కింగ్ పాయింట్లా అంటే ఇక్కడ దీనికి వాటర్ ఫాల్స్ స్పాట్లు ఎక్కడెక్కడ ఉన్నాయని అన్నీ తెలుసు అన్నమాట. మొత్తానికి ట్రెక్కర్లు అంతా దిగే టైంకు ఇది కూడా దిగిపోద్ది. అంటే ఎవరైనా ఏమన్నా మామూలుగా తినేది ఏమన్నా ఇస్తే తింటుంది, వాళ్ళకు పొద్దున్న టైంలో మీదికి తీసుకొస్తుంది, ఈవినింగ్ టైంలో కిందికి తీసుకుపోతుంది అన్నమాట. చింటుగాడు అసలు హైలైట్ అన్నమాట.
మొత్తానికి చింటుగాడు మనకి ఇక్కడ గైడ్ అన్నమాట ఈ ట్రెక్కింగ్లో. చింటుగాని కోసం కూడా ఒక లైక్ వేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching Naa Shodhana.